అందరికీ దేవుని పేరిట వందనములండి. దేవుడు మనతో మాట్లాడాలని అందరూ అనుకుంటూ ఉంటారు. చాలామంది రోజుల్లో చాలా దూరాలు ప్రయాణం చేసి స్పెషల్ ప్రేయర్స్కి వెళ్తూ ఉంటున్నారు. దేవుడు తన మాటలన్నీ వాక్య రూపంలో మనకి ఎప్పుడో ఇచ్చారు. ఈ రోజుల్లో చాలామంది చేతుల్లో బైబిల్స్ ఉన్నప్పటికీ వారికి చదవడం వచ్చినా సరే బైబిల్ని తెరిచి చదవలేకపోతున్నారు. అలాంటి వారు చాలా సందర్భాల్లో వారికి ఏదైనా కష్టం వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు వాళ్ళు ఈ విధంగా అనుకుంటారు చాలా సందర్భాల్లో. ఎలా అంటే, దేవుడు నాతో మాట్లాడట్లేదు, దేవుడు నేను అడిగిన దానికి సమాధానం ఇవ్వట్లేదు అని చెప్పి వాళ్ళని వాళ్ళే ఈజీగా డిమోటివేట్ చేసుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే, దేవుడు మనం ఏ పరిస్థితిలో ఎలా ఉండాలో, మనం ఎలా జీవించాలో అనేది ఆల్రెడీ వాక్యం ద్వారా మనకి బయలుపరిచారండి. అది మనమే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. ప్రతిదానికి మనకి బైబిల్లో సమాధానం అనేది దొరుకుతుంది, కానీ మనమే దాన్ని తెరిచి చూసుకోలేని పరిస్థితుల్లో ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ చూస్తే మనం యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇక్కడ మనం క్లియర్గా గమనిస్తే వాక్యమే దేవుడై ఉంటుంది అని చెప్పి క్లియర్గా ఇక్కడ మనకి కనిపిస్తుందండి. కాకపోతే మనమే చాలా సందర్భాల్లో బైబిల్ చదవక ఎప్పుడైనా మనకి ఏదైనా కష్టం వస్తే వెంటనే మనం ఈజీగా నాతో మాట్లాడట్లేదు దేవుడు అని అనుకుంటూ ఉంటాము. కానీ దేవుడు మనతో మాట్లాడడానికి ఎప్పుడూ వెనకాడరండి. అది పరిస్థితి ఏదైనప్పటికీ, సమయం ఏదైనప్పటికీ ఆయన చాలా రెడీగా ఉంటారు. కానీ మనమే చాలా సందర్భాల్లో నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. అండి, వినుట వలన విశ్వాసం కలుగుతుంది కదా. మా ఈ వీడియోలు మీకు ఆశీర్వాదంగా అనిపిస్తే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ ద్వారా మీ అభిప్రాయాలు తెలియజేయండి అండ్ ఇతరులతో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా ప్రతిరోజు మేము కొత్త అధ్యాయాలు మీకు అందజేస్తూ ఉంటాము. ఆమెన్.